Hi friends, welcome to NSK Learning Point. Good morning everyone. DSC ఎగ్జామినేషన్కి సంబంధించి ఈరోజు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన వార్తలు కనుక మనం ప్రధానంగా పరిశీలించినట్లయితే డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి రెండు విషయాలపైన మనకి ఈరోజు ప్రధానంగా వార్తలు రావడం జరిగింది. అది మొట్టమొదటి ఏంటిదని చెప్పేసి అంటే పర్సంటేజ్కి సంబంధించి. సో సంబంధిత డిగ్రీలో ఏదైతే పర్సంటేజ్ ఇష్యూ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పర్సంటేజీలు మార్చడం కారణంగా అనేక లక్షలాది మంది అభ్యర్థులు ఏదైతే అర్హతను కోల్పోతున్నారో దానిలో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మార్పులు చేసేందుకు సిద్ధమవుతుంది. మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు డిగ్రీలో 45% ఉండాలి అని చెప్పేసి ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు 45% ఉండాలని చెప్పిన రూల్ పెట్టడం జరిగింది. సో దాన్ని ఏమో 40% మార్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. సో మరి అది చాలా అద్భుతమైనటువంటి అవకాశం. అభ్యర్థులందరూ ప్రధానంగా డిమాండ్ చేస్తున్న అంశం. దీని మీద లక్షలాది మంది అభ్యర్థులు అవకాశాన్ని కోల్పోతున్నారు కాబట్టి ప్రభుత్వం వీరి యొక్క డిమాండ్ని ప్రధానంగా నిశితంగా పరిశీలిస్తున్నట్టుగా దీని మీద 1-2 రోజుల్లో, సో 1-2 రోజుల్లో దీని మీద జీవో అనేది విడుదల చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయని ఈరోజు ప్రధానంగా ఈనాడు పత్రికలోనే పేర్కొనడం జరిగింది. సో ఎంఏ ఇంగ్లీష్ విద్యార్థులకు, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ విద్యార్థులకు పీజీలోని, మరి రిమైనింగ్ అసిస్టెంట్ విద్యార్థులకు డిగ్రీలోని పాస్ పర్సెంటేజ్ల విషయంలో మార్పులు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్. మరి దీని మీద 1-2 రోజుల్లో అధికారికంగా జీవో అనేది విడుదల చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం ఆల్రెడీ ప్రతిపాదనలు కూడా, విద్యాశాఖ ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసింది. మరి త్వరలోనే అధికారికంగా జీవో విడుదల కావడం జరుగుతుందని చెప్పేసి మనకి పేర్కొనడం జరిగింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే డిఎస్సి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్న మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే టెట్ నిర్వహించి డిఎస్సికి అవకాశం కల్పించాలి అని చెప్పేసి అని మరలా అభ్యర్థులు ప్రధానంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ డిఎస్సి అభ్యర్థులు ప్రధానంగా మూడు అంశాల మీద డిమాండ్ చేస్తున్నారు. ఒకటేమో డిగ్రీలో ప్రధానంగా ఈ పర్సంటేజ్ల విషయంలో తగ్గింపు చేయాలి, మార్పులు చేయాలని. రెండోది టెట్ నిర్వహించి, ఎందుకంటే డిఎడ్ విద్యార్థులు బ్యాచ్ రిలీవ్ అయింది, మరి వాళ్ళకి టెట్ నిర్వహించే అవకాశం లేకపోవడం వల్ల మరలా 7 ఏళ్ల తర్వాత వచ్చినటువంటి ఈ డిఎస్సిలో అవకాశం కోల్పోతే మరలా ఎప్పుడు డిఎస్సి అవకాశం వస్తుందో తెలియదు కాబట్టి సో ఖచ్చితంగా మాకు అవకాశం కల్పించాలి, టెట్ నిర్వహించి మాకు డిఎస్సికి అవకాశం కల్పించాలని లక్షలాది మంది సో మెయిల్స్ ద్వారా, ఈ విద్యాశాఖ మంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరి ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు కూడా ఈ విషయాన్ని ప్రధానంగా ఎక్కువ మందికి అవకాశం కల్పించినట్లయితే అందులో మెరిట్ స్టూడెంట్స్ని ఎంపిక చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా విద్యా వ్యవస్థకు మేలు జరుగుతుందని చెప్పేసని ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు కూడా విద్యాశాఖ అధికారులకు వివరించడం జరిగింది. మరి దీని మీద ప్రభుత్వం స్పందన ఏ విధంగా ఉంటుందో ప్రధానంగా మనం చూడాల్సి ఉంది. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం, డిఎస్సికి 90 రోజుల సమయం ఇవ్వాలనేటువంటి అంశం పైన కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరి ఈ విధంగా డిఎస్సికి సంబంధించినటువంటి అంశాల మీద మనకి ప్రధానంగా ఈరోజు పత్రికల్లో వార్తలు రావడం జరిగింది. మరి ఈ పర్సంటేజ్ విషయం అనేది అభ్యర్థులకు చాలా గుడ్ న్యూస్. మరి NSK learning app అనేది ఇంగ్లీష్ మీడియంలో ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థుల కోసం సైకాలజీ, పిఐఈ, పెడగాగి కోర్సెస్ని ఇంగ్లీష్ మీడియంలో టెస్ట్ సిరీస్లు, పీడిఎఫ్ మెటీరియల్స్తో సహా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Already psychology, PIE English medium course అనేది అవైలబిలిటీలో ఉంది. మే 2వ తారీఖు నుంచి, సో చూడండి సార్, మే 2 నుంచి సైకాలజీ, పిఐఈ టెస్ట్ సిరీస్ అనేది ప్రారంభమవుతుంది. డైలీ టెస్ట్ సిరీస్తో psychology and PIE test series అనేది ప్రారంభం కావడం జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా సైకాలజీ ఒక టెస్టు, పిఐఈ టెస్ట్ అప్లోడ్ అవుతుంది 20 మార్క్స్కి. సో సైకాలజీ అండ్ పిఐఈ 20 క్వశ్చన్స్తో సైకాలజీ ఒక test day 1, day 2, day 3 అని అప్ టు ఎగ్జామినేషన్ వరకు రోజు సైకాలజీ ఒక టెస్టు, పిఐఈ ఒక టెస్ట్ మనకి అప్లోడ్ కావడం జరుగుతుంది టాపిక్ వైజ్గా. సో టాపిక్స్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనకి గ్రాండ్ టెస్టులు టోటల్ సిలబస్ మీద కండక్ట్ చేయడం జరుగుతుంది. Already AP DSC psychology class room implications తీసుకున్న విద్యార్థులకు ఈ కోర్సులో, ఆ కోర్సులోనే ఈ టెస్ట్ సిరీస్ వస్తుంది. అదేవిధంగా తెలంగాణ విద్యార్థులు టెట్ ప్లస్ డిఎస్సి కోర్సు తీసుకున్న విద్యార్థులకు కూడా ఆ కోర్సులోనే వాళ్ళకి మళ్ళీ ప్రత్యేకంగా వాళ్ళు అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కోర్సులోనే న్యూ టెస్ట్ సిరీస్ అనేటువంటి పేరుతో కోర్సులోనే ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్ వస్తుంది. తెలంగాణ విద్యార్థులకు కూడా మే 2 నుంచి సైకాలజీ, పిఐఈ టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో ఈ test series with explanation provide చేస్తున్నటువంటి one and only app NSK learning app. So త్వరలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక నిబంధనలు మార్చినట్లయితే, సమయం ఇచ్చినట్లయితే pedagogy courses, English medium, biological science, physical science, social studies ఎక్కువ మంది విద్యార్థులు అడుగుతున్నారు. సో మరి ఇవి లైవ్ క్లాసెస్ అనేవి ప్లాన్ చేస్తున్నాం. మరి ప్రభుత్వం యొక్క డేట్ అనేది చేంజ్ చేసినట్లయితే ఆల్రెడీ మ్యాథ్స్ పెడగాగికి సంబంధించి కోర్సెస్ అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. మరి రిమైనింగ్ కూడా త్వరలోనే మేము లాంచ్ చేయడానికి లైవ్ క్లాసెస్ అనేవి ప్లాన్ చేస్తున్నాం. కాబట్టి సో విద్యార్థులందరూ ముఖ్యంగా ఈ టెస్ట్ సిరీస్ ఆపర్చునిటీని బాగా యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం. Thank you friends.